యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం ఉత్తరాయణం, కొన్ని పంచాంగాలలో దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, ఆదివారం. సూర్యోదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల యాభై నిమిషాలకు. tidhi ద్వాదశి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, నక్షత్రం అనురాధ రాత్రి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు, varjam రాత్రి రెండు గంటల నుంచి మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం సాయంకాలం ఐదు గంటల ఆరు నిమిషాల నుంచి ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, అమృతకాలం మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు. నేటి విశేషం వాసుదేవ ద్వాదశి, అలాగే వామన పూజ, అదేవిధంగా సాయంకాలం ప్రదోష సందర్భంగా శివుని యొక్క పూజ. వీటిని ఆచరించడం ద్వారా మనం ఉత్తమమైన ఫలితాలను పొందగలుగుతాం. శివారాధన వల్ల మనకు లౌకిక జీవనంలో ఏ నిత్యావసరాలున్నాయో వాటన్నిటితో పాటు కూడా మోక్షప్రాప్తికి సంబంధించినటువంటి జ్ఞానప్రాప్తి కూడా లభిస్తుంది. ఎందుకంటే దక్షిణామూర్తి మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం. ఆయన యువకుడు మౌనంతోనే పరబ్రహ్మతత్వాన్ని ప్రకటించినటువంటి వాడు కాబట్టి ఆ జ్ఞానాన్ని కూడా వ్యక్తి పొందడం జరుగుతుంది. ఇక వామన పూజ వలన మనకు సంపదకు లోటు లేకుండా ఉంటుంది. ఆయన బలిచక్రవర్తిని కోరేటప్పటికీ ఆయన అన్నీ ఇచ్చేశాడు, ఆయనకన్నీ ఈయన ఇచ్చేశాడు. కాబట్టి ఆయన మనం ప్రార్థిస్తే మనకు అన్నీ ఇచ్చేస్తాడు. నిజానికి అన్నీ ఇచ్చేయడం అంటే మొత్తం అన్నీ కుప్పపోసేయడం కాదు, ఏది ఎప్పుడు అవసరమో అది ఆ టైంకి సిద్ధించటమే నిత్యము సంపద కలిగి ఉండడం. అది భగవద్ అనుగ్రహం వలన మాత్రమే సిద్ధిస్తుంది. అలా కాకుండా లౌకిక మార్గాల్లో మనం ఎన్ని పోగేసుకున్నా ఏదో ఒకటి అవసరానికి లోటు వస్తుంది, మనసు బాధపడుతుంటుంది. అందుకని ఈ వామనమూర్తిని ప్రార్థించడం ద్వారా ఏ వస్తువుకి కూడా లోపం లేని పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా వాసుదేవ ద్వాదశి మనం ఆ భగవంతుడిని ప్రార్థించడం ద్వారా వాసుదేవుణ్ణి మనకు ఆ పరబ్రహ్మతత్వం అలవడుతుంది. నేటి ఆణిముత్యం. సృష్టిలో ప్రేమను మించిన పవిత్రమైనది ఏదీ లేదు. అజ్ఞానము భయము అక్క చెల్లెళ్ళ వంటివి. ఒకదాన్ని తరిమేస్తే రెండోది వెంటే వెళ్ళిపోతుంది.